మనకు వచ్చే ఆలోచనలు కార్యరూపంలో పెట్టినప్పుడే విజయం సాధ్యమవుతుందని K L university management consultant professor doctor M C Das తెలిపారు. ఏలూరులోని సర్ సిఆర్ రెడ్డి విమెన్స్ కళాశాల సమావేశ మందిరంలో రోటరీ క్లబ్ అఫ్ ఏలూరు ఆధ్వర్యంలో జరిగిన సెమినార్కు ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ దాస్ మాట్లాడుతూ యువత విజయాల వైపు పయనిస్తుందని అన్నారు. అనుకున్న లక్ష్యాలను సాధించడంలో యువత శ్రమిస్తుందని చెప్పారు. ఎదురయ్యే ఆటంకాలకు కృంగిపోకుండా వాటిని అధిగమిస్తూ ముందడుగు వేయాలని విద్యార్థులకు ఆయన సూచించారు. ఈ సమావేశంలో రోటరీ క్లబ్ అఫ్ ఏలూరు అధ్యక్షులు నేలపాటి రోహిత్, కార్యదర్శి శానం ప్రసాదరావు, జాయింట్ సెక్రటరీ నాగమణి, సభ్యులు కనగొళ్ల హేమంత్ కుమార్, భోగరాజు ప్రసాద్, డాక్టర్ నిర్మల, ప్రిన్సిపల్ శైలజ తదితరులు పాల్గొన్నారు.
శుభ్రవస్త్రినా వరదండమండితకరా దేవైః పాతు భగవతి.
కానీ పేరెంట్స్ యొక్క కష్టం కానీ ఇవి మీరు సక్సీడ్ అయ్యి ఒక కెరీర్ మీరు నిలబడాలి అంటే ఫెయిల్యూర్ అనగానే మీరు మీ ఫ్యూచర్ ని మీరు డిజైన్ చేసి out of this college you have to remember going to say to you మీకు చెప్పబోయేటువంటి మీరు మీ ఫ్యూచర్ లో వాటిని నా బ్లెస్సింగ్స్ తోటి.
తెలుగు ఎవరికైతే బాగా వస్తుందో వాళ్ళకే మంచి ఇంగ్లీష్ వస్తుంది. Please remember that. భారతదేశంలో పంతొమ్మిది వందల పదమూడు ముందు కానీ తర్వాత కానీ ఎవరికి సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ రాలేదు. ఒక రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి వచ్చింది. మిగతా అంశాల్లో వచ్చాయి. సాహిత్యానికి లిటరేచర్ ఓన్లీ రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన గీతాంజలి మొట్టమొదట మాతృభాష అయినటువంటి బెంగాలీలో రాసుకున్నాడు. పిల్ల తెలియదు, మొబైల్ పట్టుకుని టిక్ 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 అని ఆడుతుంటారు. నాకు ఏదైనా డౌట్ వస్తే మా చిన్న మనవరాలు ఫోన్ చేస్తానమ్మా, ఏంట్రా ఏదంటే పక్కన ఇది ఉంటుంది నాన్నగారు, దాన్ని ప్రెస్ చేయండి ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది అంటారు.
So you are very intelligent. Unfortunately you are not properly guided. With due apologies, తల్లిదండ్రులు గైడ్ చేయడం లేదు. You must excuse me, teachers also guide చేయడం లేదు. ఎంతసేపు చదువు చదువు చదువు, చదవాలి, తప్పకుండా చదవాలి. విద్యార్థి అంటే విద్యను అర్థించేవాడు, విద్య అర్థి, విద్యార్థి. ఓకే, సవర్ణ దీర్ఘ సంధి, విద్య అర్థి, విద్యార్థి చేత. Whereas if you are guided, you will do wonders. I'm telling you.
He has first uh, worked for a long time in Loyola College as and he retired there in the year two thousand two, and since then for the past twenty-two years he has been rendering his services as uh, a speaker and an active member in the Rotary Club, uh, taking up various activities, and he is also a visiting professor in K L University and other universities too. So today's topic is uh, something which you all be uh, benefited from. So what you, what a student needs uh, to succeed is the motivation. Uh, special speaker and renowned person, he will be better in motivating you. But success is, I, I would like to just say one point, that success is not just as easy as it sounds. So ఈ కాలేజ్ లైఫ్ అంతా కూడా మీకు వడ్డించిన విస్తరి, పేరెంట్స్ అన్నీ మీకు అరేంజ్ చేస్తారు. You will be coming to college, చదువుకుంటారు లేకపోతే ఏదన్నా చేయనివ్వండి, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. But once you step out of this college, you will start living on your own. You have to live on your own. Then you will realize what life is. ఇప్పుడు.